నమస్కారం ప్రజలారా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో ఆరు మంది చనిపోవడం బాధాకరం, అది అందరికీ తెలిసిన విషయం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు వెళ్ళి అక్కడ చేత్రగాతలను పర చూసి హాస్పిటల్కి వెళ్ళి మెరుగైన వైద్యం కోసం చేయాలని హఠాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందే మినిస్టర్లు, ముగ్గురు మినిస్టర్లు, అనితా గారు, సత్యగాని ప్రసాద్, ఇంకొక ఆయన ఆనం రామానాయుడు గారు, ఈ ముగ్గురు కూడా నైటే హఠాహుటిన వెళ్ళారు. ఇప్పటికీ అక్కడే ఉన్నారు, వాళ్ళ విషయాలన్నీ చూస్తున్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, అక్కడ చూశాడు, దాని పరిస్థితి ఏమి తెలుసుకున్నాడు. చనిపోవడం బాధాకరం, అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నెక్స్ట్ జగన్ కూడా వెళ్ళారు. జగన్ వెళుతూ వెళ్ళాడు, చూశాడు, మంచిదే. కానీ వాళ్ళకేమి చూశాడు, పలకరించాడు, వచ్చారు. వస్తూ జగన్ మీ ప్రెస్ మీట్ పెట్టాడు, చాలా ఆవేశంగా మాట్లాడినాడు. పక్కనేమో పేటీఎం బ్యాచ్ని తీసుకుపోయారు. వాళ్ళతో సీఎం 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 అని అరవమంటున్నారు. అట్లా అరుస్తూ ఉంటే జగన్ కూడా, ఏమయ్యా మనం వచ్చింది ఎక్కడికి, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చాము, హాస్పిటల్కి వచ్చాము, ఈ టైంలో మీరు అరవడం ఇదేనా, తప్పు కదా అని జగన్ గారు అనలేదు. వాళ్ళని ఇంకా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన వెనకంటే వంద యాభై మంది తొడకచ్చుకుంటారు. ఎందుకంటే అరవడానికి Jagan C M, Jagan C M, Jagan C M అనగానే సీఎం అయిపోతారా? మీరే ఆలోచించుకోండి. ప్లస్ ఆయన వెనకంటే కూడా చూడండి, తిరుమలను భ్రష్ట పట్టించిన వాళ్ళల్లో రోజా గారు ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకొక మొత్తం ముగ్గురు నలుగురు ఆ తిరుమలను ఎలా భ్రష్టు పెట్టించారో వాళ్ళు ఆయన దగ్గరే ఉండారు. మరి ఆయన చుట్టూ పెట్టుకొనే ఉండారు. రోజా గారు తెలుసు కదా మనకు, టికెట్లు అమ్ముకొని, బ్లాక్లో టికెట్లు అమ్ముకొని దర్శనానికి తీసుకుపోయి అదంతా చేశారు. ప్లస్ ఇప్పుడే మన ఆనం రామనాయుడు గారు ఒక ప్రెస్ మీట్లో ఇప్పుడే తెలిసిన వార్త ఏమిటంటే, జగన్ కాకము పో హాస్పిటల్ పోకముందే ముందే వెళ్ళి హాస్పిటల్లో రోగులకు అక్కడ ఉండే వాళ్ళకు డబ్బులు ఇచ్చి కవర్లు ఇచ్చి మేము రాగానే చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి అని డబ్బు కవర్లు కూడా పంచారంట. అది సీసీ ఫుటేజ్లో బయటపడిందని ఆనమ నారాయణ గారు చెప్తున్నారు. ఇలాంటి జిమ్ముక్కులు చేయడం ప్రజలు చూడరా? మనం చేసిన తప్పు ఏంది, ఒప్పు ఏంది ప్రజలు చూడరా? ఇప్పుడు మీరు అనగానే ప్రజలు నమ్మిపోతారా చెప్పండి? మీరు నవరత్నాలు అని చెప్పి బటన్ నొక్కారు, ఇంత డబ్బు వేసినాం అంత డబ్బు వేసినామని ఊదరగొట్టారు. ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మనం చెప్పంగానే ప్రజలు నమ్మరు, వాళ్ళకు అన్నీ చూస్తూ ఉంటారు. ప్రజలు చూసిన తర్వాత వీళ్ళలో ఎవరు మంచి నాయకుడు ఏమి అని తెలుసుకున్న తర్వాతనే అవకాశాలు ఇస్తారు. రాజకీయం చేయాలి. ఎక్కడ రాజకీయం చేయాలి? చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోయి శవం కనపడితే ఆడికొచ్చి రాజకీయాలు చేస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. చనిపోయి ఉంటే అక్కడ సీఎం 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 ఏంది అది చెప్పండి? అది ఎంతవరకు సమంజసం? ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. కానీ వాళ్ళకేమన్నా సపోర్ట్ చేయండి, హెల్ప్ చేయండి. మరి మీరు ఉన్నారు కదా, ఒక లక్ష రెండు లక్షలు ఇవ్వండి, తప్పే ఉంది ఆ పాపము, వాళ్ళకి ఇవ్వండి. అట్లే చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళు చూసి చనిపోయిన వాళ్ళకు ఇరవై ఐదు లక్షల రూపాయలు, గాయాలు ఎక్కువైన వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు, కొంచెం తక్కువ గాయాలైన వారికి రెండు లక్షల రూపాయలు, చనిపోయిన పిల్లలకు వాళ్ళకు స్కూల్లో ఫ్రీగా టీటీడీ తరఫున స్కూల్లో స్కూళ్ళు ఫ్రీగా చదివిస్తామని ప్రకటించారు బిఆర్ నాయుడు గారు. మంచిదే కదా. మినిస్టర్లు పరిగెత్తారు, అందరూ పరిగెత్తారు, అందరూ చూశారు పోయి. కానీ అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయినప్పుడు ఎవరన్నా వెళ్ళారా? వాళ్ళని చూశారా? మీరే ఆలోచించండి. నలభై రెండు మంది అన్నమయ్య డ్యాము కొట్టకపోతే ఒకరైనా చూశారా? వాళ్ళ పని ఎక్స్గ్రేసే వాళ్ళకి ఏమిచ్చారు? మూగజీవాలు ఎన్ని చచ్చిపోయినాయి చూశారా? ఇది రాజకీయం రాజకీయం చేయాలి అంతే తప్ప. ఇప్పుడు మన లక్ష్మీ పార్వతి గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విన్నాం. లక్ష్మీ పార్వతి గారు ఏం మాట్లాడారో విని ఆయనకు తర్వాత కౌంటర్ ఇద్దాం. ఎందుకంటే జగనన్నకు పనికిరాని వాళ్ళల్లో లక్ష్మీ పార్వతి గారు, రోజా గారు. ఎందుకంటే అంబటి రాంబాబు గారు వీళ్ళు ఎప్పుడూ ఉంటారు, ఏమొస్తే అది నోటికి మాట్లాడేస్తారు. ఇది తప్ప ఒప్ప. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా భక్తులను చంపేయాలని అనుకుంటారా? ఆ గేట్లు తెరుచుకోవడం వల్ల అందరూ పోయి ఒకరి మీద ఒకరు పడిపోతే చనిపోయారు. ఆడ అధికారుల నిర్లక్ష్యం ఉంది. ఆ చేసిన అధికారులను కూడా సస్పెండ్ చేశారు కదా, డిఎస్పీని ఇంకా ఇద్దరు ముగ్గురిని సస్పెండ్ చేశారు, కొంతమందిని బదిలీలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమి వాళ్ళ మీద చేసుకోలేదు కదా, మంచిగా చేస్తున్నాడు కదా. చూడండి లక్ష్మీ పార్వతి గారు.
మందిని బలి తీసుకుంటూ.
అంటే అది నిజంగా చూడలేదు. పుష్కరాల దగ్గర నుంచి ఇప్పుడు నేడు నేడు జరిగినటువంటి తిరుపతి దేవస్థాన సంఘటన దగ్గర నుంచి అన్ని విషయాలు, మీటింగ్ పెడితే జనం చచ్చిపోతారు, అదేవిధంగా ఇతను స్నానానికి పోతే జనం చచ్చిపోతారు. ఆఖరికి ఇట్లాంటి అసమర్థులైనటువంటి వ్యక్తులు నియమించి అక్కడ కూడా ఎప్పుడు కూడా తిరుమల క్షేత్రంలో ఇటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. మరి ఈ విధంగా టోకెన్ల కోసం వచ్చిన అమాయకులైనటువంటి భక్తుల్ని లక్షల మందిని ఒకేసారి వాళ్ళని ఆహ్వానించి అక్కడ వాళ్ళకి తాగే నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, ఏ ఏర్పాట్లు చేయలేని ఒక అసమర్థపు గవర్నమెంట్ కోట్ల లక్షలు మాత్రం లక్షల కోట్లు మాత్రం అప్పులు చేస్తా ఉంది, వెనకేసుకుంటా ఉన్నారు. ప్రజలకు మాత్రం ఏమాత్రం సౌకర్యం కలిగించట్లేదు. అందువల్ల ఇటువంటి ఇటువంటి అసమర్థ ప్రభుత్వం, ప్రజా ప్రాణాలు తీసేటువంటి ప్రభుత్వం అవసరమా ఆంధ్రప్రదేశ్కి? ఇది ప్రజలు కూడా ఆలోచించుకోవాలా? అదేవిధంగా కనీసం నైతిక బాధ్యత ఒకటి ఉంది కదా. మరి అల్లు అర్జున్ విషయంలో ఓ నానా యాగీ చేశారు కదా ఈ పచ్చ మీడియా అంతా కూడా. అదేవిధంగా అసలు అబ్బాయిని ఉరిదీయాలన్నంత ఇదిలో మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఈ రోజు దీనికి నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు? హోమ్ మినిస్టరా, లేకపోతే డిప్యూటీ సీఎమ్మా, లేకపోతే చీఫ్ మినిస్టరా? ఎవరు బాధ్యత వహిస్తారు? మేమైతే డిమాండ్ చేస్తున్నాము, ఇటువంటి అసమర్థుడిని వెంటనే ఆ చైర్మన్ తొలగించి ఒక సమర్థుడైనటువంటి వాడిని దేవస్థానాన్ని నియమించండి, పోలీస్ వ్యవస్థను సక్రమంగా నడిపించండి, అదేవిధంగా ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత వహించండి, ముందు చనిపోయిన కుటుంబాలకి ఆర్థిక సాయం అందించండి. అందే గవర్నమెంట్ అనేది ప్రజలకు ఒక తండ్రిలాగా ఉండాలి తప్ప ప్రజల ప్రాణాలు.
ఏమో లక్ష్మీపార్వతి గారు ఐరన్ లెగ్గా చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ జగనన్న సీఎం కాగానే అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయి నలభై రెండు మంది చచ్చిపోతే అప్పుడేడున్నావు? నోరు పోయిందా నీకు? అప్పుడు నోరు రాలే, నోరు పోయిందా? అసమర్థ ప్రభుత్వమా? ఎవరు బాధ్యత వహిస్తారు? అదేం జరగరాంది జరిగిందా? తొక్కిసలాటలో జరిగింది అది. చెప్పండి. రుయా ఆసుపత్రిలోనే ఆక్సిజన్ అందక పది మంది చనిపోయారు. అప్పుడేం ఆడ నోరు పోయింది మీకు? అప్పుడెందుకు మాట్లాడాలా లక్ష్మీ పార్వతి గారు? అప్పుడేం నోరు కళ్ళు కనపడలేదా నీకు? ముందు నువ్వు ఐరన్ లెగ్గవు. నువ్వు ఏ పక్క ఉంటే రామారావుని నాశనం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఎలా నాశనం చేసినావో, నువ్వు ఏ ఏడున్నా ఆ కుటుంబం అంతా చల్లా చెదరైపోతుంది. డిప్యూటీ సీఎం అనితా గారు తీసుకోవాలనా? మళ్ళీ అప్పుడెందుకు చేయలే? ముందు మీలాంటి వాళ్ళు సూతులు సూతులు చెప్పేది మానేసుకోండి, అప్పుడే మంచిగా ఉంటుంది. ఎక్స్గ్రేషియా ప్రకటించారు కదా ఇరవై ఐదు లక్షల రూపాయలు. గాయపడిన వారికి ఐదు లక్షలు రెండు లక్షలు ఇచ్చారు, ఇస్తున్నారు కదా. వాళ్ళ పిల్లలకు టీటీడీ తరఫున ఫ్రీగా చదువు చెప్పిస్తున్నారు కదా, వాళ్ళల్లో చనిపోయిన వాళ్ళకు టీటీడీ తరపున ఉద్యోగం ఇస్తున్నారు కదా, అన్నీ ఏం కనపడవా, వినవా? పో ఇల్లు ఇల్లు తలా రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చిరాపో, బాగా సంపాదించుకున్నావు కదా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, ఇప్పుడు ఇచ్చిరాపో మంచిగా డబ్బులు. నోటుకొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని ఎట్లంటే అటు మాట్లాడు, ఐరన్ లెగ్గా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు అడుగు పెట్టంగానే పుష్కరాలు ఇట్లా చనిపోయారు, ఇప్పుడు ఇలా చనిపోయారు, అప్పుడు అలా చనిపోయారు అని చెప్తున్నావా? మళ్ళీ జగన్మోహన్ జగనన్న సీఎం కాగానే అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయి జగ్గయ్య జంగారెడ్డిగూడెంలోనూ మా నాటుసారా తాగి ముప్పై మంది ముప్పై మూడు మంది చనిపోయి, రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక పది మంది చనిపోయి. ఇవన్నీ దీనికి ఎవరు బాధ్యతలు? నువ్వు ఆ బాధ్యతవు, నువ్వు ఆ బాధ్యతవు. లక్ష్మీపార్వతి గారు, నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి. ఒక మాట్లాడే ముందు ముందు మిమ్మల్ని అరెస్ట్ చేయాలా. అల్లు అర్జున్ గురించి మాట్లాడతాం, అల్లు అర్జున్ ఎవరేమన్నారు? పచ్చ మీడియా ఏమనింది? అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని చెప్పిందా? మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఆ బుద్ధ అల్లు అర్జున్ గురించి మాట్లాడే ఇప్పుడు చేసింది. పోయి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి అడుగు, ఓ ఏం రేవంత్ రెడ్డి గారు ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ చేసినాడు మాట్లాడు. ఆ దమ్ములే మళ్ళా ఇక్కడ కూర్చొని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళ గురించి మాట్లాడతావా? నోరు ఏం మాట్లాడుకున్నా ఏం మాట్లాడుతున్నావు? బుద్ధి ఉండాలే, వయసు పెరగంగానే ముసలిదానం అయినావు, కొంచెమన్నా ఆలోచించుకోవాలి కదా లక్ష్మీ పార్వతి గారు. ఏం మాట్లాడతారు ఏమో చెప్పండి మీరే. ఇదేనా పద్ధతి మాట్లాడడము? ఇట్లనా మీరు మాట్లాడే పద్ధతి చెప్పండి? ఏదన్నా పెద్దవాళ్ళు మీరు సలహాలు ఇవ్వాలి, ఏదో గౌరవం పెట్టుకోవాలి మీరు, అంతే తప్ప నోటికొచ్చినట్టు ఎలా మాట్లాడితే ప్రతి ఒక్కరు అలాగే మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారి నుంచి ఐరన్ లెగ్గు ఈ లెగ్గు అంటున్నావు. ఏం చంద్రబాబు నాయుడు గారు ఏం ఐరన్ లెగ్ చేశారు? ఏం అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతా అంటే తట్టుకోలేకుండావా? అలాంటి కడుపు ఉబ్బరమా మీకు? చెప్పండి. ఇదే నా పద్ధతి? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇదేనా మీరు మాట్లాడేది? అలాగే మన రోజా గారి గురి రోజా గారు ఏం మాట్లాడినారు అనేది తెలుసుకున్నాం. అది కూడా ఒకసారి రోజా గారు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాడో లేదో, చంద్రబాబు నాయుడు గారు ఐరన్ లెగ్ అంట. మీరెవరు? మీరా రోజా గారు ఐరన్ లెగ్ కాదా? పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదేదో మాట్లాడుతుంది. పవన్ కళ్యాణ్ గారు మీకు ఎందుకంటే తిరుమలలో దర్శనానికి టికెట్లు తీసుకొని పోయి భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నప్పుడు లేదా మీకు? మీరు ఏం మాట్లాడతారు? ధర్మం న్యాయం అనేది ఉండదా? నోటికొచ్చినట్టు మాట్లాడతారా? మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఆడదాంరా ఆట అని, ఆడదాంరా ఆంధ్ర అని క్రికెట్ దాంట్లో ఎంత ఎంత డబ్బులు కొట్టేసింది ప్రభుత్వం దగ్గర లెక్కలు లేవా? దేవుని పేరు చెప్పుకొని ఎంత డబ్బులు సంపాదించుకున్నా మీ ప్రభుత్వం దగ్గర లెక్కలు లేవా? మిమ్మల్ని ఏమంత ఉలకంగా వదులుతారనుకుంటున్నావా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ? ఏమంటారు, రెండు కోట్లు ఇవ్వాలంట పరిహారం, రెండు కోట్లు మంచిదే. మళ్ళీ మీరు అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయినప్పుడు ఎంత ఇచ్చారు చెప్పండి? నలభై రెండు మంది చనిపోతే ఎంత ఇచ్చారు? నాటుసారా దాగి ముప్పై మంది ముప్పై మూడు మంది చనిపోతే ఎంత ఇచ్చారు పరిహారం? కానీ ఎవరైనా పోయారా? అదే ఇప్పుడు అటాబుటిన్ జరగంగానే చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్లు పంపించాడు, చంద్రబాబు అటాబుటిన్ వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, టీటీడీ చైర్మన్ గారు వచ్చారు, అక్కడే ఉన్నారు, అన్నీ చూస్తున్నారు. ఇన్ని చేస్తా ఉన్నా కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని గురించి ఐరన్ లెగ్గు ఈ లెగ్గు ఎంతవరకు న్యాయం అండి మీది? ఏం మాట్లాడుతున్నారండి రోజా గారు? మీకు మీరు చేసిన ఈ కేసులన్నిటికీ ఏదో ఒక రోజు కంపల్సరీ శిక్ష అనుభవించే రోజులు బయట బయటపడతాయి మీకు. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు చూడండి, పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొడుతున్నారు. సదా ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఏం చేస్తున్నాడు, నా ముందరికి రావాలా, ఏం మాట్లాడుతున్నారు అని. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి మీది కాదమ్మా రోజా గారు. మీరు అన్నిట్లో అవినీతిలో కూరకపోయి ఉండారు. ఎందుకంటే ఓ రోజు నిన్ను ఐరన్ లెగ్ అనగానే అవంతని ఏడ్చినావు రోజా గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఐరన్ లెగ్ అంటున్నారు కదా, మళ్ళీ వాళ్ళకి బాధ ఉండదా? నిన్న నీకు ఉంటేనే ఒక బాధ, మిగతా వాళ్ళకి బాధ ఉండదా? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోండి రోజా గారు. ఎందుకంటే ఎలాగంటే అట్లా మాట్లాడితే ప్రజలు కూడా అసహించుకుంటారు మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే రోజానా ఏ అంట అనే స్థితికి వచ్చారు. కాబట్టి మీరు అలాగా మాట్లాడకండి. ఎందుకంటే మీ వల్ల జగనన్నకు కూడా చెడ్డ పేరే. మీరు చూడండి, నిన్న జగనన్న పోతే పక్కన ఉన్నారు, అందరూ చూసి ఏమనుకుంటున్నారంటే రోజా గారే కదా మొత్తం తిరుమల నాశనం చేసేసింది, ఈ భూమన కరుణాకర్ రెడ్డే కదా కల్తీ నెయ్యిలో నెయ్యి కల్తీ నెయ్యి కలిపింది అని అందరూ అనుకుంటున్నారు. ఏంది ఇది? టికెట్లు అమ్ముకుంటేవి, డబ్బులు సంపాదించుకుంటేవి, ఆడదాంరా ఆంధ్ర అని క్రికెట్ అది పెడితే దాంట్లో కొన్ని కోట్లు తినేసినాం. ఇవన్నీ ప్రభుత్వం దగ్గర లెక్కలు లేవనుకుంటున్నారా? అన్న వాళ్ళ దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయి. ఆ లెక్క టైం దగ్గరకు వచ్చింది మీకు కూడా. ఎందుకంటే మీరు రెచ్చగొట్టకండి, రెచ్చగొడితే నష్టపోయేది మీరే రోజా గారు. వివరంగా చెప్తున్నాను, మినిస్టర్గా పనిచేశారు, మంచిగా నోరు గౌరవంగా మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారిని ఐరన్ లెగ్ అనడం, ఆరు మ ఆరు మందిని ఈ కూటమి ప్రభుత్వమే చంపేసింది అనడం, ఆరుగురిని చంపేసింది ఆ కూటమి ప్రభుత్వం. ఎవరన్నా బుద్ధి తెలివి ఉన్నోళ్ళు ఎవరైనా భక్తులు చనిపోవాలని ఎవరైనా కోరుకుంటారా? మీరు ఆలోచించండి రోజా గారు, ఆలోచించండి. మీకుండొచ్చు అట్లా, ఎందుకంటే శవాలు కనపడితే రాజకీయం చేసుకోవడానికి మీకు మీ నాయకులకు శవం కనపడంగానే పరిగెత్తుకుంటా వస్తారు. నిన్న జగనన్న వచ్చాడు, చూశాడు. హాస్పిటల్లో కూడా ఆ ప్రెస్ మీట్ పెడితే సీఎం సీఎం అంటున్నారు. ఇది ఏముందండి పద్ధతి? మీరే ఆలోచించండి. వచ్చింది దేనికి? ఆ దెబ్బలు తగిలిన వాళ్ళకు, చనిపోయిన వాళ్ళకు చూడడానికి వస్తే ఆడ సీఎం సీఎం అని పేటీఎం బ్యాచ్తో అనిపించుకుంటున్నారు. ఇదేనా? పక్కన రోజా గారు ఉన్నారు, మరి తప్పు అండి, ఇది ఇట్లా అనిపించుకోకూడదు అనొచ్చు కదా. అదే పవన్ కళ్యాణ్ గారిని ఇట్లా జేజేలు కొడతా అని పవన్ కళ్యాణ్ గారు ఎట్ట తిట్టాడు? ఏం పద్ధతి అంది మీకు? ఉండేది ఏంది, మనం వచ్చింది ఏంది, మీరు మాట్లాడేది ఏంది పద్ధతి అని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా వార్నింగ్ ఇవ్వలేదా? మళ్ళీ జగన్ అన్న ఎందుకు వార్నింగ్ ఇవ్వలేదు? ఇప్పుడు రోజా గారు ఏం మాట్లాడతారో వినండి. విన్న తర్వాత ఇది పెద్ద వీడియో అండి, కొంచెం చూడండి, ఏమనుకోకండి
పార్క్ లో ఐదు మంది చనిపోయిన ఆ ప్లేస్ లో జరిగిన ఎఫ్ఐఆర్, దీంట్లో వన్ నాట్ ఫైవ్ పెట్టాల్సింది వీళ్ళు వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టారు. అలాగే విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయారు, దానికి కూడా వన్ నాట్ ఫైవ్ పెట్టాల్సింది వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టారు. అంటే ఇది ప్రమాదవశాత్తు జరిగింది, ఏదో జారి పడిపోయి తొక్కిసలాట జరిగింది, దీంట్లో ఎవరు కూడా కావాలని చేయలేదు, మాకెవరికి దీంట్లో సంబంధం
అని. మళ్ళీ కరెక్టే కదా, ఎవరైనా కావాల్సింది మనుషులను తోసేసి చంపేశారా? ఆ సెక్షన్లో ఏముందండి? ఇప్పుడు ప్రజెంట్ ఆ సెక్షన్లో పెట్టారు, అవి ప్రూఫ్ తేలితే అప్పుడు సెక్షన్లు మారుస్తారు. ఎవరు చేశారు అది? ఎవరు చేశారు చెప్పండి మీరే. ఎవరైనా తోసేశారా? పోయి గేట్లు తెరవంగానే పడిపోయారు, అది దానికి ఎవరు బాధ్యతలు చెప్పండి? ఆడుండే అధికారులది నిర్లక్ష్యం. అందుకే డిఎస్పీని సస్పెండ్ చేశారు కదా, అధికారులు కొంచెం బదిలీలు చేశారు కదా. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి తోసేసిపోయాడా? ఏం మాట్లాడతారండి రోజా గారు మీరు?
లేదు అని చేతులు కడిగేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి దర్శనానికి వచ్చే భక్తులకి అన్ని సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ జిల్లా ఎస్పీకి అలాగే కలెక్టర్ కి బాధ్యతనిస్తారు, అలాగే పాలక మండలికి బాధ్యతనిస్తారు. సో వీళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకుని చేయాల్సిన పనిని ఈ రోజు వీళ్ళు నిర్లక్ష్యం చేసి ఆరు మంది ప్రాణాలు బలికొని ముప్పై నాలుగు మంది గాయాల పాలైతే ఎవరికి సంబంధం లేదు, ప్రమాదవశాత్తు జరిగిందని వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టడం ఎంతవరకు సమంజసం?
సో ఈ రోజు నేను అడుగుతున్నాను, మొన్న విజయవాడలో హైందవ శంఖారావం చేశారు, హైందవుల్ని మనం కాపాడుకోవాలి. మరి ఈ రోజు ఇంతమంది హైందవ భక్తులు చనిపోతూ గాయాలవుతుంటే ఎక్కడికి వెళ్ళారు ఈ పీఠాధిపతులు? ఇప్పుడు బయటికి రండి, బయటకు వచ్చి తిరుమల పవిత్రతను కాపాడండి, అక్కడ చనిపోయిన వాళ్ళ కుటుంబాలతో మాట్లాడండి. ఆ చనిపోవటానికి
కరెక్టేనమ్మా మీరు చెప్పేది? మన ముందే పీఠాధిపతులు రావాలా, ఆ చనిపోయిన వాళ్ళది తప్పే కాపాడాలా. మీరు ఇంతకుముందు ప్రభుత్వంలో నుండి టికెట్లు, లడ్డు కల్తీలు అది జరిగినాయి కదా, మళ్ళీ వాటికి కూడా పీఠాధిపతులు పిలిచకూడదా? వాళ్ళు ఎందుకు పిలవలేదు చెప్పండి? పీఠాధిపతులు ఎందుకు పిలవలేదు? హిందూ అనేవాళ్ళు చైర్మన్గా లేరా మీ పార్టీలో? ఏరే మతస్థుల్ని తెచ్చి చైర్మన్గా పెడితే దానికి మీరు సపోర్ట్ చేస్తారా చెప్పండి? మళ్ళీ మీరు చేసిన టికెట్లు అమ్ముకునింది అది, దానికి పీఠాధిపతులు రావాలి కదా, అవునా కాదా? మీరు మీరు చేసిన లెక్కలన్నీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇసిపెట్టేది ఏమి ఉండదు. నువ్వు చేసిన అరాచకము, నువ్వు ఏమేమి రెచ్చగొడుతున్నావో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అన్నీ లెక్కలు తేలుస్తారు వాళ్ళు నిదానం. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? ఇన్ని ఇంత అవినీతి చేస్తే వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు, ఏంది ఏంది చంద్రబాబు నాయుడు గారు ఏంది, పవన్ కళ్యాణ్ గారు ఏంది అని జనాలలో ఇప్పుడే తిట్టుకుంటున్నారు వీళ్ళిద్దరిని. ఎందుకంటే ఇంత అవినీతి చేశారు, రాష్ట్రాన్ని దుమ్మి పాలన చేశారు, వీళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్తున్నారు. లక్ష్మీ పార్వతి గారు, రోజా గారు, మీకు అరెస్ట్ అవ్వక తప్పదు. టైం దగ్గర వెనక ముందు టైం వస్తుంది. కాబట్టి మీరు నోరు ఎలా ఉంటే అలా పారేసుకుంటే అది మీకే లాసు, అంతేనా అండి? దీనికి చెప్పేది ఏముండదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమి అంత ఆషామాషి కాదు. నాలుగో తడవ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ను ఆయనకి ఏ పక్క పనికిస్తామని చెప్పి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నావు? చేత కాదు. ఆరు మందిని వాళ్ళే చంపేశారు, కూటమి ప్రభుత్వమే చంపేసింది, ఎస్పీ, కలెక్టర్లు అందరూ ఏం చేస్తున్నారు అని అంటున్నావే. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, తప్పు చేసిన అధికారులను సస్పెండ్ చేస్తున్నారు. మీలాగా వాళ్ళను వెనకాల పెట్టుకోలే, తప్పు చేశారు సస్పెండ్ చేసేసారు, డిఎస్పీని అట్లాంటి వాళ్ళని సస్పెండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి లక్ష్మీ పార్వతి అయినా, రోజా గారైనా, ఇంకొకరైనా పవన్ కళ్యాణ్ గారి మీద లో చంద్రబాబు నాయుడు గారి మీద నోరు పారేసుకోకండి. ఎందుకంటే అది మీకు మంచిది కాదు. ప్రజలు అందరూ చూస్తున్నారు, అంతే తప్ప ప్రజలు ఏమి తిక్కోళ్ళు ఏం కాదు. మనం మీరు చేసే కార్యక్రమాలన్నీ ప్రజలు చూస్తున్నారు. తగిన టైం చెప్పారు ఇప్పుడు, అంతేనా? అంతే తప్ప దాన్ని మీరు చనిపోయిన సావు శవాలను కూడా రాజకీయాన్ని వాడుకోకుండా, అది మీకు మంచిది కాదు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.